విదేశీ షెల్టర్‌కు మావోయిస్టుల ప్లాన్, శ్రీలంకకు వెళ్లేక్రమంలో పోలీసుల వలలో. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చేపట్టిన operation kangar మావోయిస్టు పార్టీని అల్లకల్లోలం చేస్తోంది. అగ్రనాయకత్వమే లక్ష్యంగా భద్రతా బలగాలతో దాడులు చేస్తూ ఊచకోత కోస్తోంది. మార్చి 31 డెడ్లైన్గా దండకారణ్యమంతా నెత్తురు టేర్లు పారిస్తోంది. కేంద్రం దెబ్బకు వందల మంది ఎన్కౌంటర్లలో మృత్యువాత పడుతుండగా మిగిలిన వారు ప్రాణరక్షణకు లొంగిపోతున్నారు. మెజార్టీ నాయకత్వాన్ని కోల్పోయి పూర్తిగా దెబ్బతిని కోలుకోలేని స్థితిలోకి చేరిన పార్టీ ఆఖరి వ్యూహాన్ని అమలు చేసేందుకు సిద్ధమైందా అంటే అవుననే అంటున్నారు. అనేక తర్జన భర్జనలు, చర్చల అనంతరం ఆమోదించిన ఈ చివరి ప్రణాళిక విదేశాల్లో షెల్టర్ అమలు సైతం నిఘా వర్గాల చేతికి చిక్కి భారీ నష్టాన్ని చవిచూసినట్లు భావిస్తున్నారు. నిన్నటి వరకు మాడ్ కేంద్రంగా సాగిన మావోయిస్టుల చర్చ ఒక్కసారిగా Andhra Pradesh వేదికగా మారడానికి ఇదే ప్రధాన కారణమనే ఊహాగానాలు సాగుతున్నాయి. కొద్ది కాలం వరకు శత్రు దుర్భేద్యంగా ఉంటూ మావోయిస్టులకు పెట్టని కోటలో ఉన్న అబూజ్మాడ్ operation kangar కారణంగా చిన్నాభిన్నమై తలదాచుకునేందుకు నాయకత్వం తల్లడిల్లుతుంది. ఈ పరిస్థితుల్లో వెంటాడుతున్న శత్రువు నుంచి పార్టీ ప్రధాన నాయకత్వ రక్షణకు విదేశీ షెల్టర్ వైపు మొగ్గు చూపారని భావిస్తున్నారు. ఈ క్రమంలో కొంత నాయకత్వాన్ని శ్రీలంకకు తరలించేందుకు ప్రయత్నించేందుకు చేసిన ప్రణాళిక అమల్లోనే పోలీస్ ఇంటెలిజెన్స్ వర్గాల చేతికి చిక్కి హిడ్మాతో సహా పలువురు ఆయన ముఖ్య టీం మారేడుమిల్లి అడవిలో ఎన్కౌంటర్లో చనిపోయినట్టు తెలుస్తోంది. మావోయిస్టు పార్టీపై అప్రతిహతంగా సాగుతున్న నిర్బంధం, పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావుతో సహా అనేక మంది కేంద్ర కమిటీ సభ్యులు ఎన్కౌంటర్లలో ప్రాణాలు కోల్పోవడంతో పాటు పార్టీ కేంద్ర కమిటీ నాయకులు మల్లోజుల వేణుగోపాల్, కిళ్లపల్లి వాసుదేవరావులు, వందల మంది నాయకులు కేడర్ సహా ఆయుధాలతో లొంగుబాట్లు జరిగాయి. దీని తర్వాత మరికొంతమంది పోలీసులు ముందు లొంగిపోయారు. ఈ పరిణామాల నేపథ్యంలో నూతన ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనట్టు ప్రచారంలో ఉన్న దేవ్జీ నాయకత్వంలో వ్యూహాత్మక నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నారు. అదే విదేశాల్లో షెల్టర్. పొరుగు దేశాలైన నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంకల్లో ఏది అనుకూలంగా ఉంటుందని పరిశీలించి శ్రీలంకను ఎంపిక చేసినట్లు ఊహాగానాలు సాగుతున్నాయి. నేపాల్పై భారత్ పట్టు, బంగ్లాదేశ్లో అస్థిర రాజకీయ పరిస్థితులున్నందున శ్రీలంక వైపు మొగ్గు చూపినట్లు చెబుతున్నారు. ఈ క్రమంలోనే hidma నాయకత్వంలో ఏపీ మీదుగా శ్రీలంకకు వెళ్లేందుకు అవసరమైన ప్రణాళిక కొనసాగుతున్న క్రమంలో జరిగిన లీక్ మొత్తం ప్లాన్ను దెబ్బతీసినట్లు చెబుతున్నారు. ముందు hidma, ఆయన బృందం, తదుపరి దేవ్జీ, ఇతర ముఖ్య నాయకులు తరలి వెళ్లాలని భావించినట్లు చర్చ సాగుతోంది. ఈ క్రమంలో అనారోగ్యానికి గురైన చంద్రన్న, ప్రకాష్ లాంటి వారు లొంగిపోయేందుకు పార్టీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు భావిస్తున్నారు. కొంత పరిస్థితులు చక్కబడిన తర్వాత నాయకత్వం తిరిగి దేశానికి వచ్చేందుకు ప్రణాళిక రూపొందించి అందుకు అవసరమైన ఏర్పాట్లు సైతం చేసుకున్నారన్న చర్చలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే మావోయిస్టు పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి గణపతి అలియాస్ లక్ష్మణరావు వయోభారంతో పార్టీ బాధ్యతల నుంచి తొలగినప్పటికీ సురక్షితమైన షెల్టర్లో తలదాచుకున్నారనే చర్చ కొద్ది రోజుల క్రితం వరకు జరిగింది. కానీ కగార్ ఆపరేషన్ తర్వాత గణపతిని కూడా విదేశాలకు పంపించినట్లు చెబుతున్నారు. గత నెల 26వ తేదీ నుంచి central intelligence, Chhattisgarh, Maharashtra, Orissa, AP 4 రాష్ట్రాల నిఘా వర్గాల సమన్వయంతో అత్యంత పకడ్బందీగా, చాకచక్యంగా తెరవెనుక చేపట్టిన ఆపరేషన్ ఫలితమే మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ ఆ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు మడివి hidma encounter గా భావిస్తున్నారు. వరుస ఎన్కౌంటర్లను సాయుధ బలగాల చక్రబంధనాల నుంచి అనేకసార్లు తప్పించుకున్న hidma ఒక విధంగా కేంద్రానికి సవాలే విసిరాడు. అలాంటి hidma మారేడుమిల్లి అడవుల్లో మంగళవారం encounter అయ్యాడు. ఈ ఘటనలో hidma దంపతులు సహా 5గురు మృతి చెందారు. ఆ తర్వాత Andhra Pradesh లోని 5 జిల్లాల్లో 50 మంది నక్సలైట్లు అరెస్ట్ అయ్యారు. ఎన్టీఆర్, కాకినాడ, ఏలూరు, కోనసీమ, కృష్ణా జిల్లాల్లోని పెనమలూరు, కాకినాడ, ఏలూరు, రావులపాలెంలో వీరిని అరెస్టు చేసినట్లు ఏపీ ఇంటెలిజెన్స్ అదనపు డీజీపీ మహేష్ చంద్ర లడ్డా ప్రకటించారు. అరెస్టు చేసిన నక్సలైట్లలో 3 స్పెషల్ జోనల్ కమిటీ సభ్యులు, 5 డివిజనల్ కమిటీ సభ్యులు, 19 మంది ఏరియా కమిటీ సభ్యులు, 23 మంది సాధారణ సభ్యులు ఉన్నట్లు తెలిపారు. వీరి వద్ద నుంచి 45 ఆయుధాలను, 272 తుపాకీ గుళ్లను, ఇతరత్రా సామాగ్రిని స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. hidma దళానికి చెందిన 27 మందితో పాటు సౌత్ బస్తర్ ఏరియా నుంచి స్థానిక క్యాడర్ దేవ్జీ సెక్యూరిటీ టీంకు చెందిన 9 మంది సహా అరెస్టైన వాళ్ళందరూ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వారేనని లడ్హా తెలిపారు. hidma encounter తర్వాత బుధవారం జరిగిన మరో ఎన్కౌంటర్లో టెక్ శంకర్ సహా మరో 7 మావోయిస్టులు మృతి చెందినట్లు ప్రకటించారు. దండలో కారణంగా దండలో దారంగా పూసగుచ్చినట్లు కనిపిస్తున్న ఈ పరిణామాలు మావోయిస్టుల విదేశాలకు వెళ్లాలనే నూతన వ్యూహాన్ని రూఢి చేస్తున్నట్లు భావిస్తున్నారు. ఈ పథకం అమలు కాకుండా పోలీసు బలగాలు చావుదెబ్బ కొట్టినట్లు చెబుతున్నారు. hidma encounter తర్వాత మరో encounter, 50 మంది మావోయిస్టుల అరెస్టు వెనుక ఏం జరిగిందనే చర్చ ఇప్పుడు ప్రధానాంశంగా మారింది. ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఏపీ పోలీసుల చేతిలో చిక్కి కొందరు ప్రాణాలు కోల్పోగా మరికొందరు అరెస్టు కావడానికి ముందేం జరిగిందనే దానిపై పలు అనుమానాలు, ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. వాటి ప్రకారం శ్రీలంకకు వెళ్లేందుకు ముందుగా hidma తన బెటాలియన్ సభ్యులకు ఏపీలో షెల్టర్ కోసం చర్యలు తీసుకున్నారు. ఈ క్రమంలో దేవ్జీ సెక్యూరిటీ సభ్యులు కూడా ఇందులో భాగస్వామ్యమయ్యారు. దీనికి అనుగుణంగా పోర్టు పట్టణమైన కాకినాడ, విజయవాడ, ఏలూరును ఎంపిక చేసినట్లు చెబుతున్నారు. తాను తన భద్రతకు అవసరమైన టెక్ శంకర్ సహా 12 మంది ముఖ్యులతో hidma ఏపీకి బయలుదేరగా సుక్మా జిల్లాలో పట్టుబడిన hidma కొరియర్ ద్వారా ప్రణాళిక పోలీసులకు లీక్ అయినట్లు సుక్మా జిల్లాలో పట్టుబడిన hidma కొరియర్ ద్వారా ప్రణాళిక పోలీసులకు లీక్ అయినట్లు చర్చ సాగుతోంది. ఓ వాహనంలో ప్రయాణిస్తున్న hidma ఆయన బృందాన్ని ఏపీ సరిహద్దుల్లో పకడ్బందీగా వలపన్ని పట్టుకున్నారని తెలుస్తోంది. వారిని 2 బృందాలుగా విడదీసి చిత్రహింసలకు గురి చేసినట్లు ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలో కొంత సమాచారం రాబట్టి మారేడుమిల్లి పరిసర అటవీ ప్రాంతంలో 2 ఎన్కౌంటర్లలో కాల్చి చంపారని ప్రజా సంఘాలు ఆరోపణలు చేస్తున్నాయి. మృతులంతా కొత్త డ్రెస్సులు వేసుకుని ఉన్నారని, వాస్తవానికి వీళ్లంతా సివిల్ డ్రెస్సులో పట్టుబడ్డారని చెబుతున్నారు. వీరిని పట్టుకున్న అనంతరం తమకు లభించిన సమాచారం మేరకు మిగిలిన చోట్ల షెల్టర్ తీసుకుంటున్న 50 మంది మావోయిస్టులను అరెస్టు చేసినట్లు తెలుస్తోంది. సుక్మా జిల్లాలో కొరియర్ పోలీసులకు చిక్కడంతో ప్లాన్ అంతా లీక్ అయినట్లు భావిస్తున్నారు. దీనికి ముందు ఓ జర్నలిస్టుకు లేఖ రాస్తూ తాను లొంగిపోయేందుకు సిద్ధమవుతున్నట్లు జరిగిన ప్రచారం కూడా hidma వ్యూహంలో భాగమేనంటున్నారు. పోలీసుల ఎత్తుగడలు, నెట్వర్క్, సమాచార సేకరణ, సమన్వయం ముందు మావోయిస్టుల విదేశీ షెల్టర్ విఫలమైనట్లుగా భావిస్తున్నారు. తాజా ఎన్కౌంటర్లు, వరుస పరిణామాలపై పార్టీ ముఖ్య నాయకత్వం స్పందిస్తే తప్ప వాస్తవాలు ఏంటనేది వెల్లడి కావంటున్నారు. ముందు జాగ్రత్తల రీత్యా కొన్ని విషయాలను పార్టీ వెల్లడించలేని పరిస్థితి కూడా ఉంటుందని చెబుతున్నారు. అయితే ఏ మాత్రం తమకు సానుకూలంగా లేని Andhra Pradesh లోకి hidma ప్రవేశించడం, తన బృందంలో కీలక సభ్యుడైన టెక్ శంకర్ రెండో encounter లో మృత్యువాత పడటం, మిగిలిన ఆయన అనుచరులు దేవ్జీ సెక్యూరిటీ సభ్యులు 50 మంది అరెస్టు కావడం, తాజాగా సముద్ర తీర ప్రాంతమైన రావులపాలెంలో hidma అనుచరుడు సరోజ్ అరెస్టుతో పాటు పలు ప్రశ్నలకు అనుమానాలకు తావిస్తోంది.